శివానందలహరి డెబ్బై నాలుగో శ్లోకంలో మనకు స్వామివారు ఆదిశంకరాచార్యులు వారు ఎన్నెన్ని దర్శనాలు ఇస్తున్నారో అన్ని శ్లోకాలలో ఈ శ్లోకంలో మనకి స్వామివారి యొక్క దిగంబర అవతారం గురించి చక్కగా వివరిస్తున్నారు. ఈ దిగంబర అవతారం అంటే ఏంటి? మనము ఎన్నో రకాల అవతారాలు విని ఉంటాం, ఇది కూడా విన్నాము, కానీ వివరంగా తెలుసుకునే ప్రయత్నం ఎవరం చేసి ఉండం. అందుకనే ఆయన చక్కగా ఆ అవతారం గురించి కూడా అందరికీ తెలియాలి అన్న ఆ విషయ వాంఛతో ఆయన మనకు అందించారు ఈ అవతారం యొక్క విశిష్టతను. అది ఎవరు ఎవరు చూడగలరు? జ్ఞానులు మాత్రమే చూడగలరంట ఆ దిగంబర అవతారాన్ని. మరి ఆ దిగంబర అవతారాన్ని చూడడం వల్ల ఏమవుతుంది? మనలో ఆశాపాశాలు అన్ని సంఖ్యలు లాగా కట్టివేయబడి ఉన్నాయంట మన శరీరాన్ని. వాటన్నిటిని తెంచేసుకుంటామంట మనం ఆ దిగంబర అవతారాన్ని చూసే ప్రయత్నం చేస్తే. మరి అదేంటో ఒకసారి వివరంగా తెలుసుకుందాం మనం కూడా. మనకు మామూలుగా యోగ శాస్త్రం ప్రకారము క్లేశాలు, మొత్తం మనలో ఉన్న క్లేశాలు ఐదు రకాలుగా చెప్పారు. ఏంటి ఆ క్లేశాలు ఐదు రకాలు? ఒకటి అవిద్య, రెండు అస్మిత, మూడు రాగం, నాలుగు ద్వేషం, ఐదు అభినివేశం. ఈ ఐదుటిని క్లేశాలుగా, మనలో ఉన్న క్లేశాలుగా యోగ శాస్త్రంలో మనకి ప్రామాణికంగా చెప్పబడి ఉన్నాయి. వీటి గురించి ఒక్కొక్క లైన్ మనం తెలుసుకుందాం. అవిద్య అంటే ఏమిటి? అవిద్య అంటే ఏంటి? మనకు మామూలుగా చదువు రావడం, చదువు రాకపోవడం ఈ రెండింటినే అనుకుంటాం. కాదు, ప్రతి మనిషిలో పుట్టిన ప్రతి మనిషి కూడా అవిద్యను కలిగి ఉన్నాడు. ఏంటి అవిద్య? అవిద్య అంటే ఇది ప్రతి మనిషికి పుట్టుకతో వస్తుంది. నేను ఎవరిని అని తెలుసుకోలేకపోవటమే, అన్ని తానే చేస్తున్నాను అనుకోవడమే అవిద్య అంటున్నారు. అంటే అంతర్ అంతర్లీనంగా మన ఆత్మలో ఉన్న పరమాత్మని తెలుసుకోలేకపోవటమే, తెలుసుకోవాలని ప్రయత్నం కూడా చెయ్యకపోవడమే అవిద్య అంటే. ఇంకా రెండు అస్మిత. అస్మిత అంటే ఏ కష్టం వచ్చినా చిన్ని కష్టానికి కూడా మనిషి ఎంతగానో భయపడిపోతుంటాడంట, బెంబేలెత్తిపోతుంటాడంట. ఏ కష్టం వచ్చినా అయ్యో శివ ఎందుకు నాకు ఇన్ని కష్టాలు ఇస్తున్నావు, ఏంటి నన్ను మాత్రమే ఇలా కష్టపెడుతున్నావు, నేనేం పాపం చేశాను, అన్ని నువ్వే ఇస్తున్నావు, నాకే ఇస్తున్నావు అంటుంటాము. కానీ మనం ఇది పూర్వజన్మ ద్వారా తెచ్చుకున్నాము అని ఎవరికి ఒక్కరో కూడా స్పృహ ఉండదు. ఏ కష్టం వచ్చినా నాకే వచ్చింది, అది మన మనసుకి ఇవ్వలేదు భగవంతుడు కష్టం, ఈ దేహానికి ఇచ్చాడు. ఈ దేహం ఏమనుకుంటున్నాం, ఈ దేహం మేమే అనుకుంటున్నాం కాబట్టి ఆ కష్టం కూడా మనది అని భావిస్తున్నాము. అది ఆ జ్ఞానాన్ని తెలుసుకోమంటున్నాడు. అలా తెలుసుకోకుండా ఉండడమే అస్మిత అంటారు. మూడవది రాగం. రాగం అంటే అందరికీ తెలిసిన మాటే. ఇష్టమైన విషయాల పట్ల మనం ప్రీతిని కలిగి ఉండటం. ఇది నాది, వీడు నావాడు, మనకి ఇష్టమైన పర్సన్స్ ని చూస్తుంటే వీడు నావాడు, నా ఫ్రెండే, మా కొలీగే, మా పక్కింటోడే, నాకు చాలా దోస్తు, చిన్నప్పటి నుంచి ఇలాంటి మాటలు వాడుతూ ఉంటాం కదా. ఇంకా మన పిల్లల్నైతే అమితంగా ప్రేమిస్తూ ఉంటాం. నా బిడ్డ లేకపోతే నేను ఉండలేము. రాగం అదొక రకమైన మోహం అనమాట. ఇది లేకపోతే నేను ఉండలేను అన్న రాగము, రాగం విపరీతంగా పెరిగిపోతే అది మోహం కిందకి మారిపోతుంది అనమాట. ఇది నాది అని పనులు కూడా అలానే షేర్ చేసుకుంటామంట. ఇవి నాకు ఇష్టమైన పనులు అని కొన్ని పనులను డిసైడ్ చేసుకొని వాటిని చేస్తూ ఉంటాం. అలా రాగము మోహానికి దారి తీయకూడదు అని మూడో క్లేశంగా మనకు రాగాన్ని చెప్పారు. నాలుగు, ద్వేషం. ద్వేషం అంటే ఏంటి? ఆ అయిష్టమైన పనులు, ఆ తనకి నచ్చని వాటి మీద, అంటే అయిష్టమైన పనులను అయిష్టమైన వ్యక్తులు అని కొన్ని కొందరు ఉంటారనమాట. ఇప్పుడు నాకు ఒకళ్ళు నచ్చలేదనుకో మా కుటుంబంలో, వాళ్ళ మీద నేను ద్వేషాన్ని పెంచేసుకుంటాను. అలా ద్వేషాన్ని పెంచుకోకూడదు అని చెప్తున్నారు. ఏదైనా మనిషికి ఉండే త్రిగుణాలను బట్టే ఉండాలి. ఆ మనకున్న మూడు గుణాలు పెట్టే ఎదుటి మనిషి మీద కోపం ఉండొచ్చు, కానీ కోపం గాని హద్దు మీరితే అది ద్వేషంగా మారుతుంది. ఆ ద్వేషాన్ని ఎలాంటి పరిస్థితుల్లో కలిగించుకోవద్దు అని చెప్తున్నారు మనకు భగవంతుడు. ఆ ఇదిగో ఈ ఈ పని నాకు ఇష్టం లేదు అని ద్వేషంతో చేయటం, ఈ మనిషి నాకు ఇష్టం లేదు అని ఆ మనిషిని ద్వేషించటం, జీవుల్ని ద్వేషించటం, ఇలా చేయవద్దంటున్నాడు. ప్రతి జీవిలోనూ, ప్రతి మనిషిలోనూ, ప్రతి వస్తువులోనూ అంతా నేనే ఉన్నాను, అంతటా నేనే ఉన్నాను, నువ్వు ఎవరి ఎవరినైతే ద్వేషిస్తున్నావో నన్ను ద్వేషించినట్లు అని కరెక్ట్ గా చెప్తున్నారు. ద్వేషం అనే క్లేశానికి అర్థం. ఇంకా అభినివేశం. అభినివేశం అంటే ఇప్పుడున్న నాలుగు అందరికీ తెలిసినవే, ఇదొక్కటి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తది. అభినివేశం అంటే ఏం లేదండి, సాంస్క్రిట్ లో అభినివేశం అంటే వ్యర్థమైన పనులని, ఆ పనికి మాలిన పనులను చేయ చేసే వాళ్ళని చేసేదాన్ని అభినివేశం అంటారు. అంటే ఆ పనుల వల్ల మనకి ఏ ప్రయోజనం ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు, కనీసం టైం కూడా సేవ్ అవ్వదు. అలాంటి వ్యర్థమైన పనులని చేస్తూ ఉంటాం మనం. పని బాట లేకుండా కూర్చొని చేసే పనులను అభినివేశం అంటారు. ఈ వీటి వల్ల మనకు ఉపయోగం ఉండదు, ఎదుటి వారికి ఉపయోగం ఉండదు. మనం ఈ జన్మ తీసుకొని ఎందుకు వచ్చాము? ఉపయోగకరమైన పనులు చేసి మనం మంచి చేసుకోవాలని వచ్చామని ఈ ఐదు రకాల క్లేశాలను ప్రతి వ్యక్తి కలిగి ఉంటాడు. ముందు ఈ క్లేశాలను తీసేసుకోమని చెప్తున్నారు మన మనస్సులో నుంచి చక్కగా. ఈ క్లేశాలన్నింటినీ తొలగించుకుంటేనే మనం భగవంతుణ్ణి చేరుకోగలం. మరి ఈ క్లేశాలను తొలగించుకోవాలంటే మనం చేయవలసింది ఏంటి? ఆ శివుడి యొక్క దిగంబర అవతారాన్ని, దిగంబర రూపాన్ని మనం ఆ దర్శించుకోవాలంట. అసలు దిగంబర అవతారం అంటే ఏంటి? శివుడి దిగంబర అవతారం అంటే ఆయన వస్త్రాలు లేకుండా ప్రకృతితో మమేకమై ఉంటాడంట.
అలా అలా ఉండే రూపాన్నే మనం దిగంబర అవతారంగా చెప్పుకోవాలి. యోగీశ్వరుడుగా ఆయన రూపాన్ని తెలుపుతుంది. ఒక యోగీశ్వరుడు ఎలా ఉంటాడు? ఒక యోగీశ్వరుడున్నాడు, అతనికి అయ్యో నేను దిగంబరంగా ఉంటే ఎదుటి వాళ్ళు చూసి నన్ను ఎగతాళి చేస్తారేమో, వాళ్ళు నేను వస్త్రం కట్టుకోకపోతే, నేను జడేసుకోకపోతే, ఇలాంటి భావనలు ఏమీ ఉండవు యోగీశ్వరులకి. అలాంటి యోగీశ్వరుడుగా ఆయన రూపాన్ని తెలుపుతుంది ఈ దిగంబర రూపం. అంటే భౌతిక వస్తువులపై ఎలాంటి వ్యామోహం లేకుండా కేవలం నాకు కావాల్సింది ఆత్మ జ్ఞానం, అదే ముఖ్యం అనే ఆ విషయాన్ని తెలియపరుస్తుంది ఈ దిగంబర రూపం. సరే, ఈ దిగంబర రూపం గురించి మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. పురాణాల్లో ఉన్నది ఇది ప్రామాణికం ఈ కథ. ఆ పూర్వం దారుకావనంలో ఋషులు, చాలా మంది ఋషులు కలిసి చక్కగా తపస్సులు చేసుకుంటూ ఋషి ఋషి పత్నులతో అంటే వాళ్ళ భార్యలతో కలిసి అక్కడ నివసిస్తూ ఉన్నారు ఆ దారుకావనంలో. అలా నివసిస్తూ నివసిస్తూ వీళ్ళు ఎప్పుడు పరమశివుడి యొక్క తపస్సులో ఉంటారనమాట. చక్కగా ఇలా పూజించుకుంటున్నారు కదా, సరే అని స్వామి వారు ఏం చేశారు, వీళ్ళకి దర్శనం ఇద్దాము అనిపించి ఆ మొట్టమొదటిసారిగా ఆయన దిగంబర అవతారంలో, అంటే మామూలుగా మనం దిగంబర అవతారం అంటే ఏం చెప్పుకున్నాం, ప్రకృతిలో ఆయన మమేకమై ఉంటాడు అని చెప్పుకున్నాము. అలాంటి అతను ఆ ఒక్కసారి కిందకి దిగి వచ్చాడు ఈ ఋషులను దర్శనం చేసుకోవడానికి. ఎలా వచ్చాడు? దిగంబరంగా వచ్చాడు, దిగంబర రూపం తీసుకొని వచ్చాడు. ఆ దిగంబర రూపం కూడా ఎలా ఉన్నాడు? ఒక అందమైన యువకుడు, ఒక యువకుడు వయసులో ఉన్నప్పుడు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల వయసు పిల్లలు ఎంత అందంగా చూడడానికి ఉంటారో అంత అందంగా సుందరమైన రూపాన్ని తీసుకొని కిందకి దిగి వచ్చాడు. వచ్చి ఆ ఋషుల మధ్య ప్రత్యక్షం అవ్వగానే వెంటనే ఋషి పత్నులు ఆయన్ని చూసి ఆ ఆయన ప్రకాశానికి ప్రకాశాన్ని చూసి వాళ్ళు, ఋషిపత్నులు అంటే ఎలా ఉంటారండి, పరమ పతివ్రతలు, అంటే ఎదుటి వారి మీద ఎలాంటి మోహానికి వ్యామోహానికి గురెవరు. అలాంటి వాళ్ళు ఈ శివుడి యొక్క సుందరమైన రూపాన్ని చూసి కన్ను ఆర్పుకోలేకపోతున్నారంట, కన్ను తిప్పుకోలేకపోతున్నారంట, అలా తిప్పుకోలేకుండా ఉన్నారంట. ఇది గమనించిన శివుడు వీళ్ళు ఏం చేస్తారు అని చెప్పి చిన్నగా అడవిలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడంట. ఈ ఋషిపత్నులు ఏం చేశారు, ఆయన్ని ఆ రూపాన్ని కళ్ళల్లోంచి తీసేసుకోలేక ఆయన్ని అనుసరించి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆయన ఎటు వెళ్తుంటే అటు ఈ ఋషిపత్నులు కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ ఋషులకు కోపం వచ్చింది వెంటనే. ఈ ఋషులకు కోపం వచ్చి వెంటనే ఈ ఋషిపత్నుల్ని ఎంతగా ఆపుతున్నా గాని వాళ్ళు ఆగటం లేదంట. మా కళ్ళు అంతా మా మనస్సు అంతా ఆ సుందరమైన రూపాన్నే కోరుకుంటుంది అంటూ వెళ్తూ ఉన్నారు. వీళ్ళు కూడా వాళ్ళ భార్యల్ని అనుసరిస్తూ ఉన్నారు. ఇలా ఒకళ్ళు వెనక ఒకళ్ళు వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉండేసరికి వీళ్ళని ఆపితే ఆగటం లేదు అని ఆ ఋషులు ఏం చేశారు, ఈ సుందరమైన వయసులో యవ్వనంలో ఉన్న పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో అతన్ని తిడుతూ లేశారు.
ఎవరు నువ్వు, అసలు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, ఎందుకు ఈ రకంగా ఈ అవతారంలో నిలబడి ఉన్నావు నువ్వు అని తిడుతూ ఉన్నారు. ఈ ఎంత తిట్టినా ఆయన మొహంలో చిరుమందహాసం తప్పితే ఇంకేం కనిపించలేదు. కనిపించకపోయేసరికి ఏంటి ఇతను ఎన్ని తిట్లు తిడుతున్నా కానీ ఏం మాట్లాడలేదు అని శపించటం మొదలు పెట్టారు. ఆ శాపాలకు కూడా అతను చెలించడం లేదు. ఆ మామూలుగా ఏంటి, మునులు ఏమైనా శాపాలు ఇస్తే దేవతలైనా సరే అనుభవించి తీరాల్సిందే. అది మనం చూస్తూనే ఉన్నాం. ఎలాగ ఉదాహరణకి దధీచి మహర్షి ఏం చేస్తాడు, ఆ దధి దధీచి మహర్షి ఇచ్చిన శాపానికి దక్షుడు సహ సైతం తల వంచాడు. ఇంకా భృగు మహర్షి ఇచ్చిన శాపానికి మన విష్ణుమూర్తి దశావతారాలు ఎత్తారు. ఇంకా గౌతమ మహర్షి ఇచ్చిన శాపానికి ఇంద్రుడు సైతం లొంగాల్సి వచ్చింది. ఇలా మునులు మునులకు సంబంధించిన శాపాలు అంటే దేవతలు సైతం ఆ భయపడతారు కదా. ఈ ఈ పిల్లాడేంటి అసలు ఉలకడం లేదు పలకడం లేదు అనుకుంటూ ఉండే లోపలే ఈ సుందరమైన రూపం అంతర్ధానమైపోయిందంట. అయిపోగానే వీళ్ళు అటు ఇటు ఇటు అటు వెతికేసి చివరికి ఎవరు వచ్చింది, ఎవరు, ఎందుకోసం వచ్చాడు, ఎందుకు జరిగింది ఈ మాయంతా అని ఎంత ఆలోచించుకున్నా వాళ్ళ మనసులకి ఏమీ తట్టడం లేదు. వెంటనే వాళ్ళు ఏం చేశారు, బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మగారి దగ్గరికి వచ్చి వెళ్ళి, అయ్యా స్వామి ఇలా జరిగింది అనగానే వెంటనే ఆయన నవ్వారంట. నవ్వి, మీరు మీకు ఇంత జ్ఞానం ఉంది, ఇంత విద్యను కలిగి ఉన్నారు, వేదాలు ఉపనిషత్తులు అన్నీ తెలుసుకొని అందరికీ బోధించే స్థితిలో ఉన్నారు, మీకు ఆ మాత్రం అర్థం కాలేదా వచ్చింది పరమేశ్వరుడని అన్నారంట. వచ్చింది పరమేశ్వరుడే అయితే అలా దిగంబరంగా వచ్చారే అనుకున్నారంట. ఆ సరే, వచ్చింది పరమేశ్వరుడు అని గుర్తించకపోతే పోయారు. మన దగ్గరికి మన వద్దకు ఒక వ్యక్తి వచ్చాడు అంటే ఆ వ్యక్తిని అతిథిగా భావించి మనం మనకున్న మర్యాదలేవో మనం చేసి పంపాలే కాని తిట్లు శాపనార్థాలు ఇచ్చి పంపుతారా, ఇది మీకు ఉచితమేనా అన్నారంట. అనగానే స్వామి మాకు తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి స్వామి, మాకు ఇంకేదన్నా మార్గం ఉంటే చెప్పండి అంటే, క్షమాపణ నాకు కాదు చెప్పుకోవాల్సింది, మీరు సాక్షాత్తు ఆ మహాదేవుడికి చెప్పుకోండి, వెళ్ళండి, ఆయన కాని కరుణిస్తే మళ్ళీ మీకు అదే మీరు ఈ పశ్చాత్తాపం నుంచి బయటపడతారు అని చెప్పారంట బ్రహ్మదేవుడు. ఇంకా వీళ్ళు కిందకొచ్చి మళ్ళీ ఆ దారుకావనానికి వచ్చేసి చక్కగా ఈసారి నియమనిష్టలతో బ్రహ్మదేవుడు ఇంకొక మాట కూడా అన్నారంట. ఋషు పత్నులు అంటే ఋషుల యొక్క పత్నులు అంటే భార్యలు అంటే బ్రహ్మదేవుడు ఋషుల యొక్క భార్యలకు కూడా ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు. ఏమని, మీరు లోకంలో ఉన్న స్త్రీలందరికీ స్త్రీమూర్తులందరికీ ఆదర్శంగా నిలవవలసిన వారు, మీరు అంత చక్కటి రూపాన్ని చూసి ప్రలోభానికి గురయ్యారు, అలా కాకూడదు అని చెప్పారు. చెప్పగానే వాళ్ళందరూ తప్పును గ్రహించుకొని వారు కూడా వాళ్ళ భర్తలతో పాటు తపస్సు చేయాలని నిర్ణయించుకున్నారు. ఋషులు మరియు వారి యొక్క భార్యలు దారుకావనానికి తిరిగి వచ్చి తపస్సు సంకల్పానికి కూర్చున్నారు. తపస్సు చేయాలని సంకల్పించుకొని కూర్చున్నారు. అలా వంద సంవత్సరాల పాటు వాళ్ళు దివ్యమైన తపస్సు చేశారు. ఆ వంద సంవత్సరాల తపస్సుకు మెచ్చిన ఆ పరమశివుడు మహాదేవుడు వారికి మళ్ళీ తిరిగి దిగంబర రూపాన్ని, ఆ అవతారాన్ని దర్శింప చేయాలి అనుకున్నారు. అనుకొని ఈసారి ఏం చేశారు, అదే దిగంబర రూపంతో వికృతంగా దిగి వచ్చారు. మొదటి రూపం మొదటేమో సుందరమైన రూపాన్ని ధరించి వచ్చారు. ఈసారి వికృతంగా కనిపిస్తున్నారు. ఆ దిగంబరత్వానికి తోడు వికృత రూపం, మళ్ళీ వికృత చేష్టలు కూడా చేస్తున్నారంట. వాళ్ళు ఎక్కడైతే తపస్సు చేస్తున్నారో వారి మధ్య అలాగే ప్రత్యక్షమై వికృతంగా కనిపిస్తూ వికృత చేష్టలు చేస్తూ ఉన్నారు. ఈసారి బ్రహ్మదేవుడు చెప్పారు కదా వాళ్ళకి, మన ఇంటికి ఎవరైనా వస్తే వారిని అతిథిగా భావించి మనం మన మర్యాదలు చెయ్యాలి అన్నారు కదా. ఈయన ఈ వికృత రూపంలో వచ్చి వికృత చేష్టలు చేస్తున్నారు, మమ్మల్ని గమనించడానికి శివుడు ఈ రకంగా చేస్తున్నారు అని గుర్తించి తమ తపస్సు యొక్క ఫలితంతో గుర్తించి ఆయన్ని చక్కగా ఆదరించి సకల మర్యాదలు చేశారు. ఇన్ని వికృత చేష్టలు చేస్తున్న స్వామి మాకు అర్థమవుతుంది, మమ్మల్ని గుర్తించాలని వచ్చారు, మీ వికృత రూపం చూసి మిమ్మల్ని మేము అసహించుకుంటాం అనుకుంటున్నారు, కానీ మొదట జరిగిన దానికి ఇప్పుడు మేము గుర్తించాం మిమ్మల్ని, తప్పకుండా మమ్మల్ని అనుగ్రహించండి అని వారందరి మధ్య ఆయన్ని కూర్చోపెట్టుకొని చక్కగా ఆయన పాదాలను కడిగి ఆ కడిగిన నీళ్ళని వీళ్ళ తలలపై ధరించి తక తనకి సకల మర్యాదలు చేశారు ఈసారి. వెంటనే చక్కగా స్వామివారు మురిసిపోయి తన నిజరూప దర్శనాన్ని ఇచ్చారు ఈసారి. అలా దిగంబర అవతారము అంటే ఎంత గొప్ప అవతారం అంటే దాన్ని గొప్ప జ్ఞానులు, తత్వులు మాత్రమే, తత్వవేత్తలు మాత్రమే చూడగలుగుతారంట. ఇక్కడ మనకు ఈ రోజు ఆదిశంకరాచార్యులు వారు ఇంతటి చక్కటి శ్లోకంలో ఇంతటి చక్కటి అవతారాన్ని మనకు ఒక్కసారి గుర్తు చేశారు. గుర్తు చేసి ఏం చెప్తున్నారు? ఓ మనస్సా, నీవు కూడా ఈ పని చెయ్యి, నీకున్న ఆశాపాశ క్లేశాలన్నీ, ఇలా ఆశా పాశము అనే క్లేశాలతో బందీ బందీవై ఉన్నావు, నీ చుట్టూ సంకెళ్లను నిర్మించుకోనున్నావు, ఆ సంకెళ్ళన్నింటినీ తొలగించుకోవాలంటే స్వామి యొక్క దిగంబర అవతారాన్ని దర్శించు అని చక్కగా చెప్తున్నారు. అంతే కదా, ఆ దిగంబర అవతారాన్ని దర్శిస్తే మనకేమొస్తుంది? అబ్బా ఎంత నిరాడంబరుడో ఇతను, ఇంకా కావలసిందేముంది, అంతటి పరమశివుడే చక్కగా అలా తిరుగుతూ ఉన్నాడు, మనం దేనికోసం పరిగెడుతున్నాము అన్న ఒక్క భావన మనలో కలిగి కలిగింపజేస్తుందంట ఆ యొక్క అవతారం.
మరి ఆయన ఏనుగు చర్మం ధరిస్తాడు, జింక చర్మం ధరిస్తాడు, పులి చర్మం ధరిస్తాడు అంటారు కదా. అంటే ఇవన్నీ దేనికి? ఆ ఆయా జీవుల యొక్క ముక్తి కోసం ఆయన తీసుకున్నాడే కానీ ఆయన దిగంబరుడంట. వాస్తవంగా సృష్టికి ముందు ఆయనే ఉంటాడు, సృష్టి తర్వాత ఆయనే ఉంటాడు, ముందు తరువాత ఎల్లవేళలా ఆయన దిగంబరుడుగానే ఉంటాడంట. ఈ పులి చర్మాన్ని ధరించటం ఇవన్నీ కూడాను ఆయా జీవులకి ముక్తినిచ్చి వాటి తృప్తి కోసం తీసుకున్నవే కానీ ఆయన దిగంబరుడు అని స్పష్టం చేస్తుంది మనకు ఈ కథ చక్కగా. మరి మనం కూడా అందరము ఆ అవతారాన్ని కూడా అన్ని శివుడి యొక్క అన్ని అవతారాలు దర్శనం చేసుకుంటున్నాం. ఈ అవతారాన్ని కూడా చక్కగా దర్శించుకుందాం. ఓం నమః శివాయ.